మా పాప కోసం అయితే ఇవి అంటారు కదా, గొట్టాలంట ఈ సైడు, మా ఆంధ్ర సైడ్ అయితే బొంగులు అంటారు. ఇవైతే వేయించుతున్నాను. యాక్చువల్లీ లైక్స్ అనేటివి సబ్స్క్రైబ్స్ ఎక్కువ రావాలి అన్నారు. ఇంతవరకు అయితే నేను లైవ్ చేయలేదు, ఏదో ఆటోమేటిక్గా ఒక్కసారి ఒక 3 మినిట్స్ అలా లైవ్ వచ్చింది. ఈ లైవ్లో అయితే నేనైతే కానీ పిల్లల డైజెషన్ గురించి చెప్దాం అనుకుంటున్నానండి.
మాతో కలిసి అందరూ పాడండి.
ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే మీరు యాడ్ అవ్వచ్చు. చిన్నపిల్లలకి డైజెషన్ ప్రాబ్లం చాలా వస్తుంది కదండి నార్మల్గా. సో ఆ డైజెషన్ ప్రాబ్లం అనేది ఎలా సాల్వ్ అవ్వాలి అనే దాని గురించి ఈరోజు మీతో లైవ్లో చెప్దాం అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఆ ప్రాబ్లం అనేది నేను మా పాపకి ఫేస్ చేశాను. సో న్యూగా కన్సీవ్ అయిన వాళ్ళు, అలాగే ఫస్ట్ బేబీ ఉన్న వాళ్ళకు చాలా వరకు తెలియదండి. ఫస్ట్ డెలివరీ అయిన వాళ్ళకు, ఫస్ట్ డెలివరీ వాళ్ళకి చాలామందికి తెలియదు. సో పెద్దవాళ్ళు కానీ ఉంటే అదన్నీ పెద్దవాళ్ళే చూసుకుంటారు, ప్రాబ్లం ఉండదు. అమ్మమ్మలు నానమ్మలు ఉంటే. అలా ఎవరు లేక సిటీలో ఉండి చాలామంది కొందరు చాలా ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళ గురించి అయితే నేను చెప్దాం అనుకుంటున్నాను. మా పాపకు 1.5 ఇయర్ నుంచి డైజెషన్ ప్రాబ్లం అనేది బాగా వచ్చిందండి. యాక్చువల్లీ ఎందుకు వచ్చిందంటే చాక్లెట్స్, కుర్కుర్లు, బిస్కెట్లు ఇవి పెట్టడం వల్ల వచ్చింది.
ఉన్నాడా? లేక మూడవ దారిలోనా?
అదైతే ఆ మిస్టేక్ అయితే మీరు చేయొద్దండి. చిన్నపిల్లలకి ఎక్కువ చాక్లెట్స్, బిస్కెట్స్, కుర్కుర్లు పెట్టద్దు ఇంకా 3 ఇయర్స్ వచ్చిన వరకు.
కప్ప ఏ దారిలో ఉందో కాస్త చెప్తారా? కప్ప మొదటి దారిలో ఉందా? రెండవ దారిలోనా?
మనం ఏదో ముద్దు కోసం పెడతాం కానీ చాలా ప్రాబ్లం అవుతుంది.
మూడవ దారిలోనా? నాలుగవ దారిలోనా? లేక ఐదవ దారిలోనా?
కాలుతున్నాయి.
ఐదవ దారిలోనే. మనం ఇప్పుడు ఐదవ దారిలో వెళ్దామా?
ఫస్ట్ డోరా బుజ్జి చూస్తున్నావా?
చక్కగా చెప్పారు.
ఎలాగోలా మనం ఎండిన అడవిని దాటి వచ్చేసాం.
నాకు యాక్చువల్లీ 100 సబ్స్క్రైబర్స్ కూడా లేరండి రియల్గా చెప్పాలంటే. నేను 2 years అయిపోయింది కానీ ఓపెన్ చేసి, బట్ కానీ ఆ ఛానల్ నేను పట్టించుకోలేదు, జస్ట్ వర్క్స్ వల్ల అలా. ఈ మధ్య ఒక 10 డేస్ నుంచి, 10 to 15 days నుంచి ఎక్కువగా పెడుతున్నాను అన్నీ. నా వీడియోస్ కానీ షార్ట్స్ కానీ పెడుతున్నాను. ఫుడ్ ఐటమ్స్ ఎక్కువ ఉన్నాయి, అలాగే డైలీ వ్లాగ్స్ ఉన్నాయి. సో యాక్చువల్లీ మా పాపకి 1.5 ఇయర్ ఉన్నప్పుడు బాగా డైజెషన్ ప్రాబ్లం వచ్చిందండి. అలా వచ్చినప్పుడు మేమేం చేసాము ఏంటి అనేది మీతో నేనైతే కానీ షేర్ చేసుకుంటాను. యాక్చువల్లీ మా బేబీకి 1 ఇయర్ వరకు బాగానే. Hi hi journey,
పోను.
hi, thank you. 1.5 year ఉన్నప్పుడు డైజెషన్ ప్రాబ్లం రావడం వల్ల నేను చాలా హాస్పిటల్స్ అయితే తిప్పాను. కాకపోతే ఒక హైదరాబాద్లో వచ్చేసి హలో గౌతమ్, నేనేం చేశానంటే అండి, హాస్పిటల్‌లో తీసుకెళ్తే డాక్టర్ అయితే మొహం మీద తిట్టేశారండి. మీరు చాక్లెట్స్, బిస్కెట్స్ పెట్టడం వల్ల ఇలా అయింది పాపకి అనేసి. చాలా సీరియస్ అయ్యారు. యాహ్! ఓకే. సో, దానికొచ్చేసి నేను తీసుకున్న కేరింగ్ ఏంటి అనేది మీకు నేను షేర్ చేసుకుంటున్నాను. మా పాప పేరు కాశ్వీ రెడ్డి. తనకొచ్చేసి 1.5 ఇయర్ ఉన్నప్పుడు అలా డైజెషన్ ప్రాబ్లమ్ వచ్చినప్పుడు కంప్లీట్‌గా నేను చాక్లెట్స్, బిస్కెట్స్ అయితే పెట్టడం అనేది మానేశానండి. మానేశాక తనకొచ్చేసి ఫుడ్ అనేది ఎలా ఇచ్చానంటే, ఎక్కువ డైజెషన్‌కి ఏమైతే మనము తీసుకుంటామో అలా ఫ్రూట్స్ గానీ, వెజిటబుల్స్ గానీ, అలాగే ఆకుకూరలు అవి బాగా పెట్టానండి నేను. సో, యాక్చువల్లీ తను కారం స్పైసీ ఫుడ్ అనేది తినదు. దానికొచ్చేసి నేను యాక్చువల్లీ పెసరపప్పు, అలాగే రైసు, ఒక బీన్స్, ఆకుకూర కంపల్సరీ డైలీ ఇచ్చేదాన్నండి. ఈ మిక్సింగ్ ఫుడ్ అనేది కంపల్సరీ ఇచ్చేదాన్ని. ఈ 4, 5 ఐటెమ్స్ కలిసేసి కుక్కర్‌లో బాయిల్ చేసేదాన్ని. రైస్ లాగా వెజిటబుల్ రైస్ చేస్తారు కదా! అలా ఆకుకూర రైస్ చేసేదాన్ని. అలా చేసేసి నేను పెట్టేసేదాన్నండి. మెత్తగా చాలా స్మూత్‌గా అయ్యాక బాగా మ్యాష్ చేసి కొద్దిగా నెయ్యి వేసేసి పెట్టేసేదాన్నండి. చాలా బాగా తింటారు పిల్లలైతే గానీ.
కృతజ్ఞతలు. హే బెన్నీ, మేము త్వరగా ఇంటికి వెళ్ళి బేబీని చూడాలి.
అలాగే వచ్చేసి నేను రాగి జావగానిచ్చాను. రాగి మెల్ట్ అంటారు కదా! అది కూడా ఇచ్చానండి పాపకి. అది ఇస్తున్నాను. అలాగే నారింజ జ్యూసు బాగా ఇవ్వాలంట. నారింజ జ్యూస్‌లో షుగర్ కలిపి షుగర్ మిక్స్ చేసి ఇస్తే పిల్లలకి డైజెషన్ అనేది చాలా బాగా అవుతుందంట అండి. అది యాక్చువల్లీ నాకు డాక్టర్ సజెషన్ చేసింది, నేను మీతో షేర్ చేసుకుంటున్నాను.
అలాగే సెట్ చేసి ఎక్కువ మనము ఈ మెడిసిన్సే కాదండి పిల్లలకి, మన పూర్వకాలంలో మన అమ్మ వాళ్ళు, అమ్మమ్మ వాళ్ళు చేసే వైద్యాలు కూడా చేయొచ్చు, ఏం ప్రాబ్లం ఏమి ఉండదు. అవి న్యాచురల్ అనమాట. వాము ఉంటుంది కదా, వాము అనేది మెత్తగా నూరి కొద్దిగా వాటర్ వేసి మెత్తగా నూరి దాన్ని కొంచెం జెల్లాగా చేసి సిరప్లాగా పిల్లలకు తాపించవచ్చండి. కొద్దిగా ఉప్పు వాము వేసి మెత్తగా నూరాలన్నమాట. అలా చేసి వేస్తే కానీ పిల్లలకు డైజెషన్ అనేది డైలీ ఒక వన్ టైం అనేది కంపల్సరీ యూజ్ చేయాలి. ఇలా అయితే కంపల్సరీ చేయండి, మీకు రిజల్ట్ అనేది వితిన్ 1 are 2 డేస్లోనే మీకు తెలుస్తుంది. కడుపు ఉబ్బరం ఉన్నా లేదంటే కానీ డైజెషన్ కాకపోయినా వాము అనేది చాలా పనిచేస్తుంది. ఇదైతే కానీ కంపల్సరీ మీరైతే ట్రై చేయండి. అలాగే వచ్చేసి ఆకుకూరల జ్యూస్ కూడా తాపండి. బాయిల్ చేసి తర్వాత ఆ జ్యూస్ అనేది కొద్దిగా బెల్లం వేసి కొంచెం తాపేసేయండి. ఏం కాదు, పిల్లలు కొద్దిగా ఉంటుంది కానీ కాకపోతే తాగుతారండి, మంచిగా ఉంటుంది. నేనైతే ఇవన్నీ ట్రై చేశాను కాబట్టి మీతో షేర్ చేసుకుంటున్నాను యాక్చువల్లీ. ఎవరన్నా లైవ్ లేకొచ్చి ఏదైనా పిల్లల డైజెషన్ గురించి డౌట్స్ ఉంటే అడగొచ్చు.
స్టీరింగ్ చక్రాన్ని అమర్చడానికి మాకు సహాయం చేయండి. మీ చేతులు ఇలా ముందుకు తీసుకొచ్చి చక్రాన్ని తిప్పండి, తిప్పండి, తిప్పండి.
ఓకే అండి, కాకపోతే మీకు అవసరం లేదనుకుంటా ఇవన్నీ, ఓన్లీ లేడీస్ కావాలి అంటారు.
మనం బండిలో స్టీరింగ్ ని కూడా అమర్చేసామా? మనం రెండు చిన్న బండిలు సిద్ధం చేసాం.
న్యూగా కన్సీవ్ అయిన వాళ్ళు, అలాగే కొత్తగా ఇప్పుడు ఫస్ట్ డెలివరీ అయిన వాళ్ళకి ఈ డౌట్స్ ఉంటాయండి. యాక్చువల్లీ నాకు ఫస్ట్ తెలియక నేను చాలా సఫర్ అయ్యాను. ఎవరైనా డౌట్స్ ఉంటే మాత్రం అడగచ్చు పిల్లల డైజెషన్ గురించి. నేనైతే మా పాపకి థర్డ్ మంత్ నుంచే ఆముదము కొద్దిగా పాలు ఉంటాయి కదండి, అది బాగా మిక్స్ చేసి ఒక 10 నిమిషాలు పక్కన పెట్టేసి, పక్కన పెట్టిన తర్వాత ఆ సిరప్ అనేది పాప తాగిచ్చేదాన్ని. తాగిచ్చిన తర్వాత వితిన్ 10 to 15 మినిట్స్లోనే తను మోషన్ ఫ్రీగా పోయేది. అదైతే నేను డైలీ రెగ్యులర్గా మార్నింగ్ ఈవినింగ్ రెగ్యులర్గా చేసేదాన్ని అండి. చల్లుగ్గు అంటారు దాన్ని. సో అలాగే మా అమ్మ వచ్చేసి మార్నింగ్ టైంలో ఎర్లీ మార్నింగ్ పాపకి పాలు పట్టకముందే వచ్చేసి ఇలా ఉగ్గు సరుకులు అనేసి దొరుకుతాయండి చాలామందికి. వాము కానీ వెల్లుల్లి కానీ అలాగే వచ్చేసి పాలు, ఆముదము, కరక్కాయి ఇవన్నీ అంటే యాక్చువల్లీ మీకు తెలియకపోవచ్చు, అమ్మ వాళ్ళకి తెలియచ్చు, కొందరికి మా ఏజ్ వాళ్ళకి కూడా చాలామందికి తెలిసి ఉంటాయి విలేజ్ వాళ్ళకైతే. అవన్నీ బాగా నూరి పరగడుపున పిల్లలకు పట్టించేస్తే చాలా మంచిదండి, ఆయుర్వేదం అది కూడా. సో మీరు అనుకోవచ్చు ఇన్ని మెడిసిన్స్ ఉన్నాయి కదండి ఇప్పుడు ఇంకా ఇవి వాడుతున్నారని. నేను డాక్టర్స్ చెప్పేది కూడా వాడచ్చు, కాదని నేను చెప్పట్లేదు. నేను వాడాను డాక్టర్స్ ఇచ్చిన సిరప్లు. కాకపోతే ఆ సిరప్లు కూడా పనిచేయని టైంలో మా అమ్మ వాళ్ళు ఇచ్చినట్టు నాకు బాగా పనిచేసాయండి. అలాగే 1.5 ఇయర్ ఉన్నప్పుడు నేను ఒక డాక్టర్ని కన్సల్ట్ అయితే ఆయన చెప్పినట్టు చాలా బాగా యూజ్ అయినాయి నాకైతే. కానీ అయితే ఆయన చాలా బాగా ట్రీట్ చేశారండి.
మా పాపనైతే ఆయన చెప్పినట్టు ఇప్పటికీ నేను ఫాలో అవుతున్నాను. అవైతే మా పాపకి ఇప్పుడైతే మోషన్ ఫ్రీగానే అవుతుందండి. మోస్ట్లీ నేను డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చిన బిస్కెట్లు, చాక్లెట్లు, కుర్కుర్లు ఇటువంటివన్నీ బంద్ చేసేసాను. అసలు పెట్టలేదు పిల్లలకైతే కానీ. సో ఎవరన్నా లైవ్ లేకొచ్చి ఏదైనా క్వశ్చన్స్ అడిగితే నేనైతే చెప్తానండి మీకు. ప్రెగ్నెన్సీ టైంలో ఉన్నప్పుడు కూడా నైట్ ప్రెగ్నెన్సీ లేడీస్ ఏం చేస్తారంటే నైట్ పడుకునేటప్పుడు ఒక గ్లాస్ వామ్ వాటర్ అనేది తీసుకోండి. కొద్దిగా గోరువెచ్చని నీళ్ళు తీసుకుంటే ఏమవుతుందంటే మనం ఆ ఫుడ్ అంతా తిన్న తర్వాత గోరువెచ్చని నీళ్ళు ఒక గ్లాస్ ఆఫ్ చిన్న గ్లాస్ ఒక 200 గ్రామ్స్, 200 మిల్లీగ్రామ్స్ అట్లా వాటర్ తీసుకుంటే సరిపోతుందండి. అలా ఎందుకు డాక్టర్స్ సజెస్ట్ చేస్తారు యాక్చువల్లీ ఎందుకు తీసుకోవాలి అంటే కానీ మన బేబీ పొట్టలో ఉంటుంది కదండి, ఆ బేబీ మీద మనం తిన్న ఫుడ్ అంతా పేరుకుపోద్దంట, అదంతా క్లీన్ అవుతుంది మార్నింగ్ కల్లా అనే ఉద్దేశంతో డాక్టర్స్ అయితే సజెస్ట్ చేస్తారు. ఇంకా లాస్ట్లో పడుకునేటప్పుడు అలా వాటర్ తాగితే ఏం కాదు. లైక్ చేయడం అయితే మర్చిపోవద్దు. ఇటువంటివి అయితే కానీ మీకు కావాలి ఇంట్రెస్ట్ ఉంటే ఎవరైనా కామెంట్ చేస్తే కానీ డైజెషన్ వీడియోస్ నేను చాలా బాగా పెడతానండి. మా పాపను నేను చూసుకునే విధానంగానే కేరింగ్ ఎలా చూసుకోవాలి ఏంటి, ఏ మంత్లో ప్రెగ్నెన్సీ కూడా ఏం తినాలి ఏంటి అనేటి కూడా నేను ఈ వాడినట్టు మీకు యూజ్ అయితే షేర్ చేసుకుంటాను మీతోటి. అయితే మాత్రము మీకు జస్ట్ యూజ్ అవ్వచ్చేమో, తెలియదు అని కాదండి, తెలియచ్చు చాలామందికి, కాకపోతే తెలియని వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను.
ఇది మనం తెలుసుకున్నాం కదా, ఇది విన్మా సెపరేటర్లా ఉంది కదా, ఎందుకంటే నేను విన్మా సెపరేటర్తో వాష్ చేస్తాను. ఇది డ్రై వాషర్ కాబట్టి బట్టలు ఒక కొత్త వాష్ చేస్తుంది.
ప్రవీణ్ కుమార్, జర్నీ లూడ్లో, గౌతమ్ రాజ్పుత్.
నేను ఇంజనీర్, ఒక సివిల్ ఇంజనీర్. సైట్లో మురికి ధూళితో గడపాల్సి వస్తుంది. అందుకే చర్మాన్ని జాగ్రత్తగా శాంతిగా చేస్తాను. అందుకే మాయిశ్చరైజింగ్ క్రీమ్ మరియు పోషక సీరం నాకు పోషణనిస్తుంది, మెరిసే చర్మం.
ఏం చేస్తున్నావు కాశ్వి?
పోషణ మెరిసే చర్మం కోసం.
ఇంకోండి మా పాప అవి తింటూ కూర్చుంది టీవీ చూస్తూ. ఇప్పుడైతే డైజెషన్ అయితే చాలా బాగా అవుతుందండి, ప్రాబ్లం ఏం లేదు దేవుని దయ వల్ల.
ఫ్రూట్స్ అయితే బాగా పెట్టేదాన్నండి. క్యారెట్, బీట్రూటు, ఆపిల్ వేసి కానీ మిక్స్ చేసి అలాగే జ్యూస్ ఇచ్చేదాన్ని. అలాగే క్యారెట్, బీట్రూట్ వేసినప్పుడు కీరా కూడా, కీరా అలాగే సొరకాయ వేసి, అల్లం వేసి అన్నీ మిక్స్ చేసి జ్యూస్ కొట్టేసి తర్వాత కొద్దిగా నిమ్మరసం కలిపి తాగితే అది పెద్దవాళ్ళకైనా మంచిదే, డైజెషన్కి, హెల్త్కి, స్కిన్ కేర్కైనా మంచిదేను. అలాగే వచ్చేసి పిల్లలకు కూడా చాలా మంచిదండి.
లైట్ పోయింది. మొదట
ఎక్కువ మంది పిల్లలు హార్లిక్స్ అలా పెడతారు కదండి చిన్న పిల్లలకి ఫుడ్డు. 6 మంత్స్ దాటిన తర్వాత ఫుడ్ లాగా పిల్లలు ఏం తినరనేసి హార్లిక్స్ అటువంటిది ఫుడ్ లాగా కలిపి పెడతారు కదా. యాక్చువల్లీ నేనైతే మా పిల్లలకి అలా పెట్టలేదండి. నేను ఫుడ్ అనేది ఏమేమి పెట్టానంటే రెడీమేడ్ది ఏమి కొనుక్కొని వచ్చి పెట్టలేదు నేను. యాక్చువల్లీ నేనేం పెట్టానంటే అండి, సజ్జలు ఉంటాయి కదా, సజ్జలు, రాగులు, అలాగే వచ్చేసి జొన్నలు, బియ్యము, పెసరపప్పు, కందిపప్పు, మినప్పప్పు, పల్లీలు ఇవన్నీ ఫ్రై చేశాను. ఫ్రై చేసి దాన్ని పౌడర్ లాగా చేసుకున్నానండి. పౌడర్ లాగా చేసుకొని ఆ పౌడర్ని వచ్చేసి రైస్ లాగా ప్రిపేర్ చేసుకున్నాను. ఒక 2 స్పూన్స్ పౌడర్ తీసుకోవాలండి. వాటర్లో వేసుకోవాలి కొద్దిగా వాటరు. అది ఎలా అంటే కొద్దిగా మన దోసపిండిలా కలుపుకోవాలండి. అంటే గుంటలు కట్టకుండా మెల్ట్ లాగా చేసుకోవాలి. మెల్ట్ లాగా అయిపోయిన తర్వాత ఒక గ్లాసు 200 గ్రామ్స్ వాటర్ పెట్టుకునేసి బాయిల్ చేసుకొని, బాయిల్ బాగా మరిగిన తర్వాత వాటరు ఈ ఈ మెల్ట్ అనేది అందులో వేసేసేయాలి. మనం ముందుగా కలిపెట్టుకున్న ఈ పౌడర్ అనేది అందులో వేసేసేయాలండి. వేసిన తర్వాత వచ్చేసి బాగా కలపెట్టాలి. దగ్గరకు అయ్యే వరకు సిమ్లోనే, ఇది లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేస్తే కానీ చాలా బాగా తింటారు. సాల్ట్ తినని వాళ్ళ పిల్లలకి ఏం చేస్తారంటే జాంగ్రీ ఉంటుంది కదా, బెల్లం, అది వేయాలండి. అది వేస్తే కానీ బాగా దగ్గరకైనంత వరకు ఆ పిండి అంత దగ్గరకు అయ్యి ముద్దలాగా వస్తుంది. కొంచెం మరి ముద్దలాగా అంటే ముద్దలాగా వచ్చేసే వాళ్ళు చేస్తే, లేదా మెల్ట్ లాగే కావాలి అనుకునే వాళ్ళకైతే రాగి జావ ఉంటుంది కదా, అలా రాగి జావలాగా చేసేసి పిల్లలకి చల్లార్పి తినిపించండి. చాలా ఇష్టంగా తింటారు. మీకు రెడీమేడ్ ఫుడ్ ఏం అవసరం లేదండి పిల్లలకు. ఈ పౌడర్ అనేది చేసి పెట్టుకుంటే నెల రోజుల వరకు కూడా వస్తుంది. చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే ఆ పౌడర్ అనేది ఎక్కువ రోజులు వస్తుందండి. ఈ ఫుడ్ అనేది న్యాచురల్ ఫుడ్ అండి. పిల్లలకైతే కల్తీ లేని ఫుడ్. ఇదైతే నేను పక్కా సజెస్ట్ చేస్తాను పిల్లలకైతే. ఈ ఫుడ్ అయితే పెట్టండి, తర్వాత రిజల్ట్ చూడండి. పిల్లలకు డైజెషన్ ప్రాబ్లం కూడా ఉండదు. అది వచ్చేసి మార్నింగ్ 10కి అలా పెట్టుకోవచ్చు, లేదంటే ఈవినింగ్ కూడా పెట్టుకోవచ్చు అండి మీరు. మధ్యాహ్నం వచ్చేసి రాగి సంగటి అనేదాన్ని నేను పెట్టేదాన్ని. రాగి పిండితో సంగటి లాగా చేసి మా పాపకు పెట్టేదాన్ని. ఈవినింగ్ టైంలో ఏదైనా జ్యూస్ అనేది చేసేదాన్ని అండి. ఈ క్యారెట్, బీట్రూట్ ఆ జ్యూస్ చేసేదాన్ని. యాక్చువల్లీ 1 అవర్కి 2 అవర్స్కి ఒకసారి ఏదో ఒక ఫుడ్ అనేది ఇచ్చేదాన్ని అండి నేనైతే కానీ.
నేను మ్యాప్ ని పిలవాలి.
ఓకేనండి, ఎవరు లైవ్లోకి రాలేదు. సో ఎవరికైనా డౌట్ వస్తే కానీ కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే నేను కంపల్సరీగా మీకు వీడియో అనేది చేసి పెడతాను. షార్ట్ వీడియో కానీ లేదంటే కానీ లాంగ్ వీడియో కానీ చేసి పెడతానండి కంపల్సరీగా. యాక్చువల్లీ నాకు 100 సబ్స్క్రైబర్స్ కూడా లేరండి. సో నేను న్యూగా ఓపెన్ చేశాను ఛానల్. ఓపెన్ చేసి చాలా రోజులు అయింది కానీ నేను పట్టించుకోలేదు. కొన్ని జాబ్ టెన్షన్స్ వల్ల, అలా కొద్దిగా వర్క్స్ వల్ల అలా నేను పట్టించుకోలేదు, పక్కన పెట్టాను. యాక్చువల్లీ నాకు ఎడిటింగ్ కూడా సరిగ్గా రాదండి. మా పాప నేర్పించింది, మా పెద్ద పాప నేర్పించింది, మా అక్కయ్య బిడ్డ. సో ఇప్పటికి కూడా ఎడిటింగ్ సరిగ్గా రాదు. సో ఏదో వచ్చినంత వరకు చేస్తూ ఉన్నాను, అంతేనండి. సో చెయ్యాలి ఏదో ఒకటి అన్నట్లు చేస్తున్నాను, ఎందుకు ఖాళీగా ఉండడం అన్నట్లు. యాక్చువల్లీ జాబ్ కూడా ఉందండి, మేము ఓన్గా చేసుకుంటున్నాం. చిన్నగా స్టార్ట్ చేసాము ఒక స్టార్టప్. అది కూడా చాలా ప్రాబ్లమ్స్గా ఉంది, చేస్తున్నాము. దాని గురించి కూడా ట్రై చేస్తున్నాము. ఏదైనా ఒకటి స్టార్టప్ చేస్తూనే అవ్వదు కదండి. దాని గురించి చాలా పేషెన్స్ ఉండాలి మనకి, చాలా కష్టపడాలి, ఎన్నో టెన్షన్స్ అన్నీ ఉంటాయి. అన్నీ చేసినా అదే లాస్ట్ టైం అయితే మనకైతే కంపల్సరీగా మన కష్టానికి తగిన ప్రతిఫలం అయితే వస్తుంది అనేసి నేను నమ్ముతున్నాను. చాలామంది అంటుంటారు ఎందుకు ఏంటి అని, కానీ ఎవరి కష్టం వాళ్ళకి తెలుస్తుందండి. ఒకరి కష్టం వాళ్ళకి తెలియదు కదా. పైకి మాత్రం వాళ్ళకేంటి అంటారు. కాకపోతే మన పడే కష్టం మనకే తెలుస్తుంది. మనకు పిల్లలు ఖర్చులు అన్నీ ఉంటాయి కదండి, దానికి ఏదో ఒకటి చెయ్యాలి కదా. సో భార్య భర్త ఇద్దరు చేస్తే కానీ సంసారం గడవని పరిస్థితి అంటారు కదా పెద్దవాళ్ళు. ఇప్పటి రోజుల్లో అప్పుడు చాలామంది 10 మంది పిల్లలనైనా కానీ పెంచగలిగారు పొలం పనులు చేస్తూ. కానీ ఇప్పుడు ఒక్క బిడ్డను పెంచాలంటేనే చాలా ఖర్చు అవుతుంది. మనకున్న ఎక్స్పెన్సెస్ అలానే ఉన్నాయి. సో చాలా అవుతుందండి. సో ఏదో ఉడతా భక్తిగా మేము చేసుకుంటున్నాము.
పాత గుడ్నైట్తో పోలిస్తే కొత్త గుడ్ నైట్ అడ్వాన్స్డ్ ఫార్ములాతో తయారైంది. ఇది నడుస్తుంది, కరెంటు పోయిన 2 గంటల తర్వాత వరకు.
ఇంకా హాయ్ అండి. ఇంకా ఎవరు లైవ్కి అయితే రావట్లేదు.
ఇక్కడ రిన్ లిక్విడ్ మల్టీ ప్యాక్ కేవలం 25 రూపాయలకే.
కొత్త కంఫర్ట్ లో ఉంది 10 రెట్లు ఫ్రెష్నెస్. కేవలం ఫ్రెష్ కాదు, ఫ్రెష్ ఓ ఫ్రెష్. 10 రెట్లు ఫ్రెష్ ఇక్కడ, ఇక్కడ, ఎక్కడైనా. కొత్త కంఫర్ట్ ఇప్పుడు 10 రెట్లు ఫ్రెష్. వాష్ పుష్ప 2 in cinema. అయ్యో, మాడిపోయింది. నో ప్రాబ్లం, 10 రూపాయల విమ్ బార్ ఇప్పుడయింది మరింత పెద్దది. పెద్ద బార్ ఇప్పుడు కేవలం 10 రూపాయలకే. సో 250 గ్రాముల పెద్ద బార్ ఇప్పుడు 12 రూపాయలకే. తప్పించుకున్నాం. మమ్మీ మమ్మీ, ఈరోజు విక్కీ చాక్ ని ఇరేజర్ గా మార్చేశాడు. అమ్మ ఇరేజర్ ని చూస్తావా? సర్ఫ్ ఎక్సెల్ మరకల ఇరేజర్ ఇప్పుడు 38 రూపాయలకే.
లైవ్ చేస్తే సబ్స్క్రైబర్స్ అలాగే లైక్స్ వస్తాయని చెప్పారు నాకు టెక్ ఛానల్స్ వాళ్ళు. చూస్తుంటాం కదండి, సో అందుకే లైవ్కి అయితే వచ్చాను. అట్లీస్ట్ ఒక న్యూ సబ్స్క్రైబర్ అయినా వస్తారు అనేసి.
నేనెక్కడ నిలబడాలి?
నువ్వు ఆడపిల్లవి కదా, బాల్కనీలో నిలబడు, అక్కడ ఎండ తగలదు.
ఎండకు ఎవరు భయపడతారు?
నువ్వు వికెట్ కీపింగ్ చేయి, అక్కడ బాగా ఎండ తగులుద్ది. ఎండ ఇంకా సీనియర్స్ రెండింటిని ఓడిస్తాయి. అందుకే బూస్ట్ వారి కొత్త కూల్ మిల్క్ షేక్. బూస్ట్ ఇప్పుడు ఒక కూల్ మిల్క్ షేక్.
సాయి కుమార్ గారు, పహలే బహన్ స్కూల్ నహి గాయ్ క్యా? స్కూల్ కదండి, నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు.
టాయిలెట్ సిద్ధంగా ఉంటుంది. హార్పిక్ ఫ్రెష్ టాయిలెట్ యొక్క సబ్స్క్రిప్షన్.
మా పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు.
ప్రయాణం విరామం తర్వాత.
ఇంకా ఎవరైతే రాలేదు లైవ్కి.
చూడాలి.
మనకు ఉండేదే తక్కువ సబ్స్క్రైబర్స్, ఇంకా లైవ్ అంటే ఎవరు వస్తారండి?
అవును చిన్న బుజ్జి, డోరా ఒక బాధ్యత గల అక్క అని వారే
లైవ్కి వచ్చేదే సబ్స్క్రైబర్స్ కోసం, లైక్స్ కోసము.
నేను మీ అమ్మ మీకు ఇంకొక సంతోషకరమైన ఆశ్చర్యాన్ని చూపించబోతున్నాం. నాతో రండి.
అమ్మ, మేము వచ్చేసాం. డోరా, బుజ్జి.
గౌతమ్ రాజ్పుత్ హలో.
అమ్మో అమ్మో, బేబీ ఉందా? అవును డోరా.
హాయ్ గౌతమ్ గారు.
బేబీ, బేబీ, బేబీ అది బుజ్జి బాబా లేక పాపాయా?
అది మీరే చూసి తెలుసుకోవచ్చుగా.
వావ్! ఇటు చూడండి, ఇక్కడ ఇద్దరు బేబీలు పడుకుని ఉన్నారు. ఇద్దరు పిల్లలు, ఒక మగ పిల్లాడు, తర్వాత ఒక ఆడపిల్ల. ఇప్పుడు నాకు ఒక తమ్ముడు ఉన్నాడు, ఒక చెల్లెలు ఉంది. హలో, నా పేరు డోరా. నేనే మీ ఇద్దరికి అక్కని. మీరు ఒకరోజు నాతో పాటు ప్రయాణం చేస్తారు. ఓ, వీళ్ళిద్దరు నన్ను చూసి నవ్వుతున్నారు.
హాయ్.
హాయ్ పిల్లలు, నేనే బుజ్జి. పర్వాలేదే, నా చేతిని గట్టిగా పట్టుకున్నారు. ఈ పిల్లలు చాలా బాగున్నారమ్మా. పిల్లలు కూడా మిమ్మల్ని చూసి సంతోషపడుతున్నట్టు అనిపిస్తోంది. ఓ పాపం, పాపలకి నిద్ర వస్తున్నట్టుంది. వీళ్ళిద్దరిని ఇప్పుడు మనం నిద్రపుచ్చాలి. మీరు కూడా వీళ్ళని నిద్రపుచ్చడానికి మాకు సహాయం చేస్తారా? కనిపెట్టేశాను.
ఇదేమి
పిల్లల్ని ఇలా ఒళ్ళో కూర్చోబెట్టుకుని అటు ఇటు ముందుకు వెనక్కి ఊపుతూ ఇంగ్లీష్లో ఒక జోల పాట పాడండి.
మీ పేరు డిఫరెంట్గా ఉందండి. హాయ్ అండి.
Good night to boy babies, good night to girl babies, and good night to all of you happy. ఇది చూసారా, పిల్లలు కళ్ళు మూసుకుని నిద్రపోయారు. మనం గెలిచేసాం. గెలిచేసాం, గెలిచేసాం, చెప్పు మేము గెలిచేసాం. ఇంటికొచ్చి పిల్లల్ని చూడమని నాన్న ఫోన్లో చెప్పారు, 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 చెప్పారు. ఏ, పిల్లలు కబుర్లు చెప్పి ఆసుపత్రిలో మేము వచ్చాం, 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 వచ్చాం.
ఓకే అండి, టుమారో అయితే లైవ్లో కలుద్దాం. ఇంకెవరైనా టుమారో వస్తారేమో చూద్దాం. ఓకేనండి, బాయ్.
ఈ రోజు మనం చేసిన ప్రయాణం చాలా సరదాగా ఉంది కదూ. ఈ ప్రయాణంలో ఏ భాగం మీకు బాగా నచ్చింది?